ఈరోజు మనం ఒక అసాధారణమైన వ్యక్తి కథను ఆ, లోతుగా పరిశీలించబోతున్నాం.
అవును, బౌద్ధమత చరిత్రలో అత్యంత ముఖ్యమైన వాళ్లలో ఒకరు.
ముఖ్యంగా గృహస్థ శిష్యులలో ఈయన పేరు ముందుంటుంది. మన దగ్గరున్న ఆధారాల ప్రకారం ఆయన పేరు అనాథపిండికుడు. కానీ కథ ఇక్కడే మొదలవదు.
నిజానికి కథలో మొదటి మలుపే ఇది. అనాథపిండికుడు అనేది ఆయన అసలు పేరు కాదు.
ఓ, అలాగా?
అది ఆయనకొచ్చిన బిరుదు. ఆయన అసలు పేరు సుదత్తుడు. ఈ రెండు పేర్ల మధ్య ఉన్న ప్రయాణమే ఆయన కథ.
అద్భుతం! అంటే సుదత్తుడనే వ్యక్తి అనాథపిండికుడిగా ఎలా మారాడు? కేవలం ఒకే ఒక్క పదం విని తన జీవిత గమనాన్నే మార్చుకున్న ఆ సంఘటనేమిటి?
ఒక విజయవంతమైన వ్యాపారవేత్త బుద్ధుని ప్రధాన శిష్యుడిగా ఎలా ఎదిగాడు?
రండి, ఈ ప్రయాణాన్ని వివరంగా చూద్దాం. సరే, ముందుగా ఈయన నేపథ్యం గురించి మాట్లాడుకుందాం. ఈ కథలోని ఆధారాల ప్రకారం చూస్తే సుదత్తుడు శ్రావస్తి నగరానికి చెందినవారు.
అవును, ఒక మహాధనవంతుడైన వ్యాపారికి కొడుకు. సుమన శ్రేష్ఠి అని ఆయన తండ్రి పేరు. సో ఆయన పుట్టుకతోనే సంపన్నుడు.
ఆయన అసలు పేరు సుదత్తుడు అన్నారు కదా, దానికేమైనా ప్రత్యేక అర్థం ఉందా?
ఉంది. సుదత్తుడు అంటేనే మంచి దాతృత్వం కలవాడు అని అర్థమొస్తుంది. పేరుకు తగ్గట్టే ఆయన గొప్ప దాత కూడా.
మరి అనాథపిండికుడు అనే పేరు?
ఆ పదానికి అర్థం అనాథలకు పిండం అంటే అన్నం పెట్టేవాడు. ఆయన కేవలం అనాథలకే కాదు, పేదలకు, దిక్కులేనివారికి నిరంతరం అన్నదానం చేస్తూ వాళ్లని ఆదుకునేవాడు.
ఓ,
ఇది ఆయన పుట్టుకతో వచ్చిన పేరు కాదు, ఆయన చేతల ద్వారా సంపాదించుకున్న గుర్తింపు. ప్రజలు ప్రేమతో, గౌరవంతో ఆయనలా పిలవడం మొదలుపెట్టారు.
చివరికి ఆయన అసలు పేరు కన్నా ఈ బిరుదే ప్రపంచానికి తెలిసింది.
అంతే.
ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసిన ఆ సంఘటన రాజగృహంలో జరిగింది కదా?
అవును, సుదత్తుడు తన వ్యాపార పనుల మీద తన బావమరిది ధనపాలుని ఇంటికి వెళ్తాడు.
కాని అక్కడ వాతావరణం మామూలుగా లేదు. ఇల్లంతా ఒక పెద్ద హడావిడి, సందడి, ఏదో పెద్ద పండగ జరుగుతున్నట్లుంది.
అది చూసి ఆయన ఆశ్చర్యపోయి, ఏమిటి విశేషం? ఏదైనా పెళ్ళా లేక రాజుగార్ని విందుకు పిలిచారా అని అడుగుతాడు.
అప్పుడు ఆయన బావమరిది చెప్పిన ఆ సమాధానం అదే సుదత్తుడి జీవితాన్ని మార్చేసింది.
కరెక్ట్. ఆయన అంతకన్నా గొప్పవాడు బుద్ధుడు అనే ఒక మహాపురుషుడు మన నగరానికొచ్చారు. రేపు ఆయనకు ఆయన శిష్యులందరికీ భోజనం ఏర్పాటు చేస్తున్నాం, అందుకే ఈ హడావిడి అని చెబుతాడు.
కేవలం బుద్ధ అనే ఆ ఒక్క పదం ఆయనపై అంతటి ప్రభావాన్ని ఎందుకు చూపించింది? అప్పటిదాకా ఆయనకు బుద్ధుని గురించి తెలియదా?
అద్భుతమైన ప్రశ్న. బుద్ధ అనే మాట వినగానే సుదత్తుడి శరీరం పులకించిపోయిందని, ఒళ్ళు గగురుపొడిచిందని గ్రంథాలు వర్ణిస్తాయి. ఇది కేవలం ఆశ్చర్యం కాదు.
అంటే?
ఆ కాలంలో ఒక రకమైన ఆధ్యాత్మిక అన్వేషణ వాతావరణం ఉండేది.
గొప్ప జ్ఞానులు, మహాపురుషులు వస్తారని ప్రజలు ఎదురుచూసేవారు.
ఓకే.
సుదత్తుడికి కూడా అలాంటి వారి గురించి, వారి లక్షణాల గురించి ముందే తెలుసు. ఆ మాట వినగానే ఆహా, నేను ఎదురుచూస్తున్న మహాపురుషుడు ఈయనే కావచ్చు అనే ఒక బలమైన అంతఃప్రేరణ కలిగింది.
అది కేవలం కుతూహలం కాదు.
కాదు, ఎన్నో జన్మల నుండి ఉన్న ఒక ఆధ్యాత్మిక దాహం ఒక్కసారిగా బయటపడింది. ఆ రాత్రి ఆయనకు నిద్ర కూడా పట్టలేదు.
అంటే ఒకే ఒక్క మాట అతనిపై అంతటి ప్రభావాన్ని చూపిందన్నమాట. ఇది అతనిలోని ఆధ్యాత్మిక దాహాన్ని సూచిస్తుంది.
నిజమే.
ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఆయన్ని చూడాలా అని ఎదురుచూస్తూ గడిపారు. చివరికి బుద్ధుడు నగరానికి బయట శీతవనంలో ఉన్నారని తెలుసుకుని
తెల్లవారకముందే ఇంకా చిమ్మ చీకటి ఉండగానే ఒంటరిగా బయల్దేర్తాడు.
ఆ ప్రయాణాన్ని వర్ణించిన తీరు చాలా నాటకీయంగా ఉంటుంది.
అవును, ఒక్కసారి ఆ దృశ్యాన్ని ఊహించుకోండి. ఈ రోజుల్లో మనకు కరెంటు పోతేనే తట్టుకోలేం. అలాంటిది రెండువేల ఐదు వందలేళ్ల క్రితం నగరానికి బయట
అడవిలాంటి ప్రదేశానికి
చిమ్మ చీకట్లో ఒంటరిగా నడవడమంటే ఎంత ధైర్యం కావాలి? అప్పటికే నగరవీధి దీపాల్లో నూనె అయిపోయి అవి మిణుకుమిణుకుమంటూ ఆరిపోతున్నాయి.
ఆ నిశ్శబ్దం, ఆ చీకటి ఆయనలో తెలియని భయాన్ని రేకెత్తించాయి.
అవును.
ఆ భయంతో ఆయనకు ఒళ్ళు జలదరించి రోమాలు నిక్కబొడుచుకున్నాయని, గుండె జారిపోయినట్లనిపించిందని కథ చెబుతుంది.
ఒక దశలో ఇంత చీకటిలో ఇంత భయంలో ముందుకు వెళ్లడం అవసరమా, పొద్దున్నెళ్ళొచ్చు కదా అనిపించి వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని కూడా నిర్ణయించుకున్నాడు.
ఇది చాలా మానవ సహజమైన బలహీనత.
ఖచ్చితంగా. కాని ఇక్కడే ఆ కథ అసలైన మలుపు తీసుకుంటుంది. సరిగ్గా ఆయన వెనక్కి తిరగాలనుకున్న క్షణంలో ఒక అంతర్వాణి అంటారు.
ఏదో జరిగిందా?
అంటే ఆయన అంతరాత్మ నుండే ఒక పిలుపు వినిపించింది. వంద ఏనుగుల కన్నా, వెయ్యి గుర్రాల కన్నా ముందుకు వేసే ఒక్క అడుగు ఎంతో గొప్పది Sudatta, ముందుకు సాగిపో అన్నయోన ఒక ధైర్యాన్నిచ్చే మాట.
ఓ, ఈ చీకటి, ఈ భయం ఇవి కేవలం భౌతికమైనవేనా, లేక అతనిలోని అజ్ఞానానికి, సందేహాలకు ప్రతీకగా మనం భావించవచ్చా?
చాలా ముఖ్యమైన పాయింటిది. ఆ చీకటి కేవలం బయట ఉన్నది కాదు, అది ఆయన మనస్సులో ఉన్న సందేహాలకు, భయాలకు ప్రతీక.
నిజమే.
ఏ ఆధ్యాత్మిక ప్రయాణంలోనైనా మొదట ఎదురయ్యేది ఈ అంతర్గత పోరాటమే. మనల్ని మనం జయించడమే మొదటి అడుగు.
ఆ అంతర్వాణి పిలుపు ఆయనలోని భయాన్ని బుద్ధునిపై ఉన్న విశ్వాసం జయించిందనడానికి సంకేతం.
అంతే. ఆ ఒక్క మాటతో ఆయనలోని భయమంతా పటాపంచలైంది. కొండంత ధైర్యంతో ముందుకడుగు వేశాడు. అది కేవలం భౌతిక ప్రయాణం కాదు.
అజ్ఞానమనే చీకటి నుండి జ్ఞానమనే వెలుగువైపు సాగించిన ఒక గొప్ప మానసిక ప్రయాణం.
కరెక్ట్.
అలా తనలోని భయాన్ని తానే జయించి ముందుకు వెళ్ళాడు. మరి అక్కడ సీతవనానికి చేరుకున్నాక బుద్ధుని మొదటి స్పందన ఎలా ఉంది? ఫస్ట్ ఇంప్రెషన్ చాలా ముఖ్యం కదా.
అక్కడే ఒక అద్భుతం జరిగింది.
సుదత్తుడు సీతవనం దగ్గరికి రాగానే తెల్లవారుజామున ధ్యానంలో ఉన్న బుద్ధుడు దూరం నుంచే ఆయన రాకను గమనించి ఎంతో ఆత్మీయంగా, ప్రేమగా రా Sudatta అని పేరు పెట్టి పిలుస్తారు.
నాకిక్కడ చాలా ఆశ్చర్యంగా ఉంది. ప్రపంచమంతా ఆయన్నే అనాథపిండికుడు అని పిలుస్తుంటే బుద్ధుడు మాత్రం ఆయన అసలు పేరుతో, తల్లిదండ్రులు పెట్టిన పేరుతో పిలిచారు. దాని వెనుక ఉన్న ఆంతర్యమేమిటి?
దీనిలో చాలా లోతైన అర్థముంది. ఇది బుద్ధుని సర్వజ్ఞతను, ఆయన అంతర్దృష్టిని తెలియజేస్తుంది.
అంటే?
వెనుక ఉన్న వ్యక్తిని చూశారు.
అద్భుతం.
ఆ పిలుపుతో సుదత్తుడులో మిగిలి ఉన్న చిన్నపాటి సందేహం కూడా తొలగిపోయి, ఈయనే నేను వెతుకుతున్న గురువు అనే పూర్తి విశ్వాసం కలిగింది. వెంటనే ఆయన బుద్ధుని పాదాలకు నమస్కరించాడు.
అలా వాళ్ళిద్దరి మధ్య మొదటి సంభాషణ మొదలయింది. మరి బుద్ధుడు ఒక అత్యంత ధనవంతుడైన వ్యాపారికి ఎలాంటి ధర్మాన్ని బోధించారు? అన్నీ వదిలేసి సన్యాసం అయిపో అని చెప్పుండరు కదా.
అక్కడే బుద్ధుని బోధనలోని గొప్పతనముంది. ఆయన ఎవరికీ వారి స్థాయికి మించిన బోధన చెయ్యరు. సుదత్తుడు ఒక గృహస్థుడు, ఒక వ్యాపారి. ఆయనకు బాధ్యతలున్నాయి.
అవును.
అందుకే ఆయన జీవన విధానానికి అనుగుణంగా ఆచరణ సాధ్యమైన ధర్మాన్ని బోధించారు. దీన్నే అనుపుబ్బి కథ అంటారు. అంటే దశలవారీగా శ్రోతకు అర్థమయ్యేలా చెప్పటం.
ఓకే, మరి ఆ బోధనల సారాంశమేమిటి? ఒక వ్యాపారి ధర్మబద్ధమైన జీవితాన్ని ఎలా గడపాలి?
ప్రధానంగా నాలుగు విషయాలు చెప్పారు. మొదటిది న్యాయమైన సంపాదన.
సమ్మా ఆజీవ.
అవును, వ్యాపారంలో కాని ఏ వృత్తిలోనైనా సరే ఇతరులను మోసం చేయకుండా అధర్మ మార్గంలో సంపాదించకూడదు. చేసే పని సమాజానికి హాని కలిగించేదిగా ఉండకూడదు.
ఇక రెండవది దానగుణం గురించే ఉంటుంది. ఆయనకు అప్పటికే ఆ గుణం ఉంది కదా?
ఉంది. రెండవది దానగుణం. అయితే బుద్ధుడు దానిలోని లోతును వివరించారు. దానం కేవలం డబ్బు ఇవ్వడం కాదు, దాని వెనుక ఉన్న ఉద్దేశం ముఖ్యం.
అంటే?
పేరుకోసమో పుణ్యం కోసమో కాకుండా ఎదుటివారి దుఃఖాన్ని చూసి కరుణతో ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా చేసే దానం గొప్పదని చెప్పారు. ఇది సుదత్తుడికి తన దానశీలతకు ఒక కొత్త దిశను చూపించింది.
న్యాయంగా సంపాదించడం, దానం చేయడం ఇవి అర్థమవుతాయి. కాని మూడవదిగా చెప్పిన శీలము లేక మంచి ప్రవర్తన గురించి బుద్ధుడు ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సొచ్చింది?
మంచి ప్రశ్న. శీలమంటే కేవలం చెడు చేయకుండా ఉండటం కాదు, అది ఒక సంపూర్ణమైన నైతిక ప్రవర్తన. ఎంత ధనమున్నా శీలం లేకపోతే అది ప్రమాదకరం. సంపద అహంకారాన్ని, దుర్మార్గపు ఆలోచనలను పెంచే అవకాశముంది. అందుకే శీలమనేది ఆ సంపదను సరైన మార్గంలో ఉంచే ఒక పునాది లాంటిది. ధనం కన్నా మంచి నడవడికే మనిషికి నిజమైన ఆస్తి అని బుద్ధుడు స్పష్టం చేశారు.
ఇక చివరిగా అత్యంత ముఖ్యమైన బోధన ఏమిటి?
చివరిది అత్యంత కీలకమైనది, ఆసక్తిని లేదా తృష్ణను వదలడం.
ఉపశమ.
అవును, కోరికలు, వ్యామోహాలు పెరిగే కొద్దీ అసంతృప్తి, దుఃఖం పెరుగుతాయి. ఇక్కడ ఆసక్తిని వదలడమంటే వ్యాపారాన్ని వదిలేమని కాదు. సంపాదన మీద, ఫలితాల మీద ఉండే మానసిక బంధాన్ని, ఆ విపరీతమైన ఆసక్తిని తగ్గించుకోమనర్థం.
దీనినే ఆధునిక పరిభాషలో డిటాచ్డ్ ఇన్వాల్వ్మెంట్ అంటారు కదా?
కరెక్ట్. పనిని నూటికి నూరు శాతం శ్రద్ధగా చేయాలి, కాని ఫలితం మన ఆధీనంలో లేదని జ్ఞానంతో ఉండాలి. ఇది భగవద్గీతలో చెప్పిన నిష్కామ కర్మకు చాలా దగ్గరగా ఉంటుంది.
అంటే ఈ నాలుగు బోధనలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయన్నమాట.
ఖచ్చితంగా. చూడండి, న్యాయమైన సంపాదన మీకు దానం చేసే మార్గాన్నిస్తుంది. శీలము అనేది ఈ రెండింటినీ నైతికంగా సరైన దారిలో నడిపిస్తుంది.
ఇక ఆసక్తిని వదులుకోవడం.
అది ఈ పనులన్నీ చేస్తున్నప్పుడు కూడా మానసికంగా ప్రశాంతంగా, ఒత్తిడి లేకుండా ఉండే మనస్థితిని ఇస్తుంది. ఇలా సంసారంలో ఉంటూ తమ బాధ్యతలను నిర్వర్తిస్తూ కూడా ఒక వ్యక్తి ఎలా దుఃఖవిముక్తి వైపు ప్రయాణించవచ్చో బుద్ధుడొక వ్యాపారికి అర్థమయ్యేలా వివరించారు.
శీలము, సమాధి, ప్రజ్ఞ అనే మార్గాన్ని ఆయనకు పరిచయం చేశారు.
అవును.
అలా ఒక వ్యాపారవేత్తగా కేవలం తన పనుల మీద రాజగృహానికి వెళ్ళిన సుదత్తుడు బుద్ధ అనే ఒకే ఒక్క మాటతో ప్రేరణ పొంది తన భయాలను జయించి ఆ మహాపురుషుడిని కలిసి తన జీవితాన్ని ధర్మానికి అంకితం చేశాడు. ఒక వ్యక్తిలోని సేవాగుణం, ఆధ్యాత్మిక తృష్ణ కలిస్తే ఎంతటి ఉన్నత స్థాయిని చేరుకోవచ్చో ఆయన కథ మనకు స్పష్టంగా చూపిస్తుంది.
ఈ మొత్తం విశ్లేషణ తరువాత మనల్ని ఆలోచింపజేసే ఒక విషయం మిగిలి ఉంది. ప్రపంచం ఆయన్ని ఆయన చర్యల ద్వారా, అంటే అనాథలకు అన్నం పెట్టడం ద్వారా అనాథపిండికుడు అని గుర్తించింది.
నిజమే.
కాని బుద్ధుడు ఆయన అస్తిత్వాన్ని, అంటే ఆయన అసలు స్వరూపాన్ని Sudatta అని గుర్తించారు.
మ్మ్.
ఇది మనల్ని మనం ఎలా నిర్వచించుకుంటామో అనే దానిపై ఒక లోతైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం చేసే పనులే మన గుర్తింప, లేక మన అసలు స్వరూపం, మన అంతర్గత అస్తిత్వం వేరే ఉందా? మనల్ని ఇతరులు చూసే విధానానికి, మనల్ని మనం చూసుకునే విధానానికి మధ్య సమతుల్యం సాధించటమెలా?